Welcome to Prajagalam. నేను మీ దండుపాటి కోటేశ్వరరావుని. జీడిమెట్ల పరిధిలో బొలిమిశెట్టి హరిబాబు కుదులాపూర్ ఎమ్మెల్యే వివేక్ క్యాంప్ ఆఫీస్లో వర్క్ చేస్తుండేవాడు ఒకప్పుడు. కొంతమంది దగ్గర డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లని లేకపోతే ప్రభుత్వ పథకాలు ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తీసుకొని దానికి సమాధానం చెప్పట్లేదని ఏసీపీ నిన్న జీడిమెట్ల ఎస్హెచ్ఓ కలిసి ప్రెస్ మీట్ పెట్టి వాటి మీద వివరణ ఇస్తున్నారు. ఆ వివరణ తర్వాత మనం మాట్లాడదాం.
తారీఖు రోజు తైలం రమేష్ అని గిరినగర్ నివాసి జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ లో సారాంశం ఏంటంటే, బొలిమిశెట్టి గిరి
అయితే ఈ పైలం ఏదైతే రమేష్ కంప్లైంట్ ఇచ్చాడో సోమేష్ యాదవ్ ఒక ఆయన, అయితే ఈ నెల 14వ తారీఖునే ఎమ్మెల్యే దగ్గర నుంచి కంప్లైంట్ ఇమ్మని చెప్పడం జరిగింది. కానీ ఆయన ఈ 2-3 రోజులు కంప్లైంట్ వచ్చిందని చెప్పడం జరిగింది. అసలు విషయం ఏంటో చూద్దాం.
బాబు అని, సారీ, బొదిమిశెట్టి హరిబాబు అని అతను కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ చింతల్లో గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడని, ఆ పనిచేసే క్రమంలో వీళ్ళు మీకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని చెప్పేసి ఈ కంప్లైంట్ దగ్గర నుండి 1 లక్ష రూపాయలు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ డబుల్ బెడ్రూమ్ ఇప్పించలేదు. ఎన్నిసార్లు అడిగినా కూడా డబుల్ బెడ్రూమ్ ఇప్పించకపోవడం కాకుండా తన డబ్బులు కూడా తిరిగి ఇవ్వలేదు. తనలాగా ఇంకొక 83 మందిని కూడా ఇతను మోసం చేసి ప్రతి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి 1 లక్ష రూపాయలు తీసుకున్నట్టు మాకు ఇతను కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద జీడిమెట్ల ఎస్హెచ్ఓ గారు మల్లేష్ గారు ఇమీడియట్ గా కేసు నమోదు చేసుకొని ఆ దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మేము ఇమీడియట్ గా ఒక 8 మంది విక్టిమ్స్ ను, అంటే బాధితురాలను దీంట్లో ఎగ్జామిన్ చేసి వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది డబ్బులు డైరెక్ట్ గా ఇస్తుంటే కూడా ఆ వీడియో రికార్డింగ్స్ కూడా మేము కలెక్ట్ చేసుకోవడం జరిగింది. అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత ఈ రోజు 3 గంటలకు ఈ బొదిమిశెట్టి హరిబాబును అతని ఇంటి వద్ద ఈ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతని ఇంటరాగేషన్ రిపోర్ట్స్ రాసుకొని అతని యొక్క సెల్ ఫోన్, ఈ నేరంలో ఉపయోగించిన సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అతని ఇంటరాగేషన్ తర్వాత మనకు ఆ బాధితులు చెప్పే ఏంటంటే, అతను ఈ మధ్యనే ఒక ఇల్లు భూమిరెడ్డి నగర్ లో ఇల్లు కట్టుకున్నాడని, ఆ ఇల్లు కట్టుకోవడానికి ఈ మోసం చేసిన డబ్బులు కూడా అందులో ఈ హరిబాబు పెట్టుకున్నాడని చెప్పేసి వాళ్ళు ఆరోపించడం జరుగుతుంది. ఒకవేళ నిజంగా మా విచారణలో ఆ విధంగా తెలిస్తే ఆ ఇల్లును కూడా మేము సీజ్ చేయడం జరుగుతుంది.
ఇల్లుని సీజ్ చేయడం అనేది మరి ఏసీపీ గారు ఏ రకంగా చేస్తారో మరి నాకైతే ఐడియా లేదు. ఎందుకంటే ఇది సివిల్ మ్యాటరు, చీటింగ్ కేసు. వాళ్ళు ఎవరైతే నమ్మారో వాళ్ళు డబ్బులు ఇచ్చారో ఆ చీటింగ్ కేసు అది కోర్టు పరిధిలో ఉంటుంది. కోర్టు తర్వాత ఆ ఇల్లు లేకపోతే వాళ్ళ ఆస్తి ఎవరి పేరు మీద ఉంది, వాళ్ళ భార్య పేరు మీద ఉందా, ఎవరి పేరు తర్వాత చూసిన తర్వాత ఆ ఇల్లు సీజ్ చేయడం లేకపోతే ఏం చేయడం జరుగుతుంది. కానీ పోలీసులు సీజ్ చేయడానికి అందులో ఆ ఇంట్లో ఏదైనా అక్రమంగా కానీ గంజాయో లేకపోతే ఇంకోటో కానీ అంటే నేర నిరూపణ ఏదైనా కార్యక్రమాలు చేస్తే మాత్రం అప్పుడు ఎస్హెచ్ఓ గారు ప్లస్ సిఐ గారు అక్కడ ఉన్న కన్సల్ట్ ఎంఆర్ఓ గారితో పరిధిలో సీజ్ చేస్తారేమో నేను అనుకుంటున్నా. ఇది లా ప్రాబ్లం.
కోర్టుకు ఆ ప్రాపర్టీ కూడా హ్యాండ్ ఓవర్ జరుగుతుంది. ఈ కేసులో వీళ్ళే కాకుండా ఇంకెవరైనా బాధితులు ఉన్నా కూడా రావాలని చెప్పి ముందుకొచ్చి మాకు స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ కేసులో ఇతను ఈ హరిబాబుతో పాటు ఇంకెవరైనా పాత్ర ఉందా అనేది కూడా పూర్తిగా మేము విచారించి లోతుగా దర్యాప్తు చేసి చర్యలు తీసుకుంటాం. మనకి ఇప్పటి వరకు ఏం రాలేదు. అందుకనే ఇతను పైన ఎవరు
అయితే ఇక్కడ ఎమ్మెల్యే గారు వివేకానంద ఆల్రెడీ అంటే 1.5 ఇయర్ క్రితము ఈ హరిబాబుని విధులను తొలగించడం జరిగింది. ఈయన చేసిన కార్యకలాపాలను కానీ ఈయన ఏదో తప్పుదోవ పట్టించిన అర్థమయ్యి వాళ్ళని పిలిపించి మాట్లాడి అసలు ఏం జరిగింది ఏంటని చెప్పినాక ఆయన విధులను తొలగించారు 1.5 ఇయర్ క్రితమే. మరి ఏసీపీ గారికి ఆ విషయం తెలుసా, కొత్తగా వచ్చారు, మరి ఏసీపీ గారు తెలుసా తెలియదో మరి ఎస్హెచ్ఓ గారు కూడా చెప్పాలి. కానీ ఆయన 1.5 ఇయర్ తొలగించిన తర్వాత 7 నెలల నుండి ఒక బీజేపీ వాళ్ళ దగ్గరికి ఎవరైతే బాధితులు ఉన్నారో వెళ్ళడం జరిగింది. ఆ బీజేపీ బాధితులు కూడా వాళ్ళతో ఎవరైతే హరిబాబుతో మాట్లాడి సమ్ అమౌంట్ మాట్లాడి ఒక 2 నెలలు 3 నెలలు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా పోతే మళ్ళీ ఎందుకని చెప్పి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తిరిగి అందరి దగ్గరికి అంటే కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళ దగ్గర అందరి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కూడా అప్పుడు మళ్ళీ ఈ ఎవరైతే ఎమ్మెల్యే ఏం చెప్పారంటే 14వ తారీఖునే సోమేష్ యాదవ్ ప్లస్ రమేష్ వాళ్ళతో కలిపి కంప్లైంట్ ఇమ్మని చెప్పారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత 14 నుండి ఇప్పటి వరకు మరి ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, మరి ఎవరు ప్రోద్బలమైందని నేను ఎమ్మెల్యే గారితో వాళ్ళ పిఏ గారితో మాట్లాడడం జరిగింది. జరిగిన తర్వాత విషయం అంతా అసలు ఏంటి, ఎందుకంటే చాలా ఉన్నత స్థాయిలో మేమే నెంబర్ 1 అని చెప్పుకున్న పత్రికలు కానీ ఛానల్ కానీ పూర్తిగా వ్యతిరేకంగా ఎమ్మెల్యే గారి మీద వేయడం జరిగింది. ఒక ఆయన పిఏ అని వేశారు, కొంతమంది అనుచరులను వేశారు. అసలు అనుచరుల పిఏనా ఏది తెలుసుకోకుండా నిర్ధారణ చేసుకోకుండా ఒక శాసనసభ సభ్యుడి మీద ఇష్టం వచ్చిన రాతలు రాశారని చెప్పి మాకు చెప్పడం జరిగింది. డిఫర్మేషన్ కేసు వేయండి సార్ అని చెప్పడం ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది. ఆ తర్వాత ఈ వలిమిశెట్టి హరిబాబుని తీసేసిన తర్వాత ఆ శ్రీధర్ అనే వ్యక్తి ఎవరున్నారో ఆయన దొరకలేదు అంటున్నారు. ఆయన్ని కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగిందన్నారు. అసలు ఇదంతటికి కారణం ఏంటో ఒకసారి మళ్ళీ
కింద ఎవరు ఉన్నారా, అన్ని ర్యాంకులలో కూడా అన్ని విధాలుగా లోతుగా విచారించి చర్య తీసుకుంటాం. నాకు ఇప్పటి వరకు అలాంటి ఏమి రాలేదు ఇన్ఫర్మేషన్ ఇన్పుట్స్. మంది బాధితులు అని చెప్పి మనకు దర్యాప్తులో చెప్పారు. అందులో ఒక 8 మంది వ్యక్తులు.
ఆల్రెడీ మనం ముందుకు వచ్చి స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ప్రతి మనిషి దగ్గర కూడా 1 లక్ష రూపాయలు చొప్పున తీసుకున్నట్టు. ఇంకా మిగతా బాధితులను కూడా కలెక్ట్ చేసి వాళ్ళని కూడా ఎగ్జామిన్ చేస్తారు.
ఇది పూర్తిగా చీటింగ్ కేసు. డబ్బులు తీసుకుని ఆ డబ్బులు ఇంటికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇస్తాను కదా, చీటింగ్ కేసు. చీటింగ్ కేసు పూర్తిగా కోర్టు పరిధిలో ఉంటుంది. ఏదైతే సివిల్ మ్యాటర్ ఉంటుందో అది కోర్టు పరిధిలో ఉంటుంది. అమౌంట్ పరంగా అది క్రైమ్ కాదు. కానీ వీటికి సంబంధించిన మొత్తం కోర్టు ఏ విధంగా తేలుస్తుంది, హరిబాబు ఏ విధంగా అంటే దోషిగా ఉన్నాడు ఏంటి అవన్నీ తెలుస్తుంది. కానీ ఇక్కడ మొత్తం ఇంకా
కేసులో ఉన్నాడు సార్. ఇంకేమన్నా డబుల్ బెడ్రూమ్ కాకుండా ఇంకేమన్నా ఎమ్మెల్యే పనులు చేశారు, ముఖ్యమంత్రి ఆయన చెక్కులు
ఒకసారి మళ్ళీ ఎంక్వైరీ చేయాలని మనకి నా దృష్టిలో అయితే అదేం రాలేదు సార్.
ఎంతమంది ఏ ఇయర్లో జరిగింది సార్ ఇది? ఈ ఇన్సిడెంట్ ఏ ఇయర్లో జరిగింది?
ఇది వాళ్ళు 2023లో చెప్తున్నారు.
2023.
సార్ ఇదే ఫ్రాడ్ కేసు
అయితే ఎమ్మెల్యే గారు మరి ఏసీపీ గారు, ఎస్హెచ్ఓ గారు కలిశారా లేదా, లేకపోతే ఫోన్ చేశారా, తీసుకున్నారా వివరణ? ఎందుకంటే ఒక శాసనసభ సభ్యుడు స్థానిక శాసనసభ సభ్యులతో ఎక్కడో వేరే నియోజకవర్గం అంటే ఫోన్ చేస్తారు, లేకపోతే లేదు. కానీ స్థానికం అంటే కంపల్సరీ వివరణ తీసుకోవాలి మీ దగ్గర పనిచేసినటువంటి వ్యక్తిని. ఆల్రెడీ ఇది కేసు ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులకు కూడా ఎమ్మెల్యే గారు ఏమన్నారో ఒకసారి విందాం. ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది నిన్న.
అవును, శ్రీధర్ మల్లేశ్వర్ అని ఒక అమ్మాయి కంప్లైంట్ చేసింది. దాని మీద కూడా కేసు నమోదు చేసుకోవడం జరిగింది. దాన్ని కూడా దర్యాప్తు చేయబడతారు.
అది ఎంతమంది బాధితులు?
దాదాపుగా 100 మంది బాధితులు చెప్తున్నారు.
టోటల్ ఎంత స్కామ్ అయింది సార్?
ఇంకా పూర్తిగా విచారిస్తే కానీ తెలియదు.
10 లక్షల
ఇప్పుడే ప్రాథమిక దశలో ఉంది కదా.
80 మంది అంటే 80 లక్షల పైసలు.
అందరు బాధితులు వచ్చి మాకు చెప్తే మాత్రం అది 80 లక్షలు అవుతుంది.
60 లక్షల వరకు.
ఇలా ఎవరిని కూడా నమ్మి మోసపోవద్దు. ఎందుకంటే ఏదైనా ప్రభుత్వ పరంగా ప్రభుత్వమే చేస్తుంది. మధ్యవర్తులు, దళారులు, లేకపోతే ఎవరి పాత్ర ఉన్నా ఇది కరెక్ట్ కాదు. మేము లోతుగా ఎందుకు విచారించము? రిమాండ్ అనేది 24 గంటలలో ప్రొడ్యూస్ చేయాలి. మళ్ళీ మేము అవసరమైతే మేము పోలీస్ కస్టడీ తీసుకొని పూర్తిగా విచారిస్తాం.
పెద్ద స్కామ్ ఇది మామూలు.
వేరు ఆ కేసు
ఇది కూడా ఏముంది?
లేదు, వేరే కేసులో
ఒక మాజీ మంత్రి సంబంధించిన లెటర్లు ఇచ్చిన బాధితులు డబ్బులు ఇచ్చినామని చెప్పి చెప్తున్నారు సార్, నిజమే?
అది మనకు.
ఇక్కడ నిన్న ఎమ్మెల్యే ఒక ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. సేమ్ మేము ఏదైతే చెప్పడం జరిగిందో అది. మరి పూర్తి విచారణ ఈరోజు కస్టడీలో ఉన్నట్టు మాకు సమాచారం. ఎవరైతే నిన్న హరిబాబు అరెస్ట్ అయ్యిండో కస్టడీలో కూడా తీసుకున్నారేమో, కోర్టుకి ప్రొడ్యూస్ చేసిన తర్వాత కోర్టు వారి దగ్గర కస్టడీ తీసుకున్నట్టు తెలిసింది. కానీ ఇప్పుడు ఈ వ్యవహారంలో అత్యుత్సాహం ఎవరు చూపిస్తున్నారో అర్థం కావట్లేదు. ఎమ్మెల్యే తప్పుంటే తప్పకుండా ఎమ్మెల్యేని శిక్షించాలి. అంటే ఎమ్మెల్యే ఏం శిక్షిస్తారు, లా పరంగా ఏముండో చూడాలి. కొంతమంది ప్రత్యేకించి కొంతమంది వీటి మీద ఎమ్మెల్యే కేసు రాగానే శ్రద్ధ చూపించి 14వ తారీఖు కంప్లైంట్ ఇస్తే 14వ తారీఖు నుండి నిన్నటి వరకు అంటే 23 వరకు కూడా ఏ చర్యలు లేవు. 23న అరెస్ట్ చేయడం జరిగింది. మరి 14వ తారీఖు నుండి అదొక 6, ఇదొక 8, అది ఏం జరిగింది? ఈ ప్రోద్బలం ఎక్కడ జరిగింది? ఏంటి అసలు? ఎమ్మెల్యే దగ్గర నుండి అంటే కొంతమంది మా విలేకరులు కూడా అడగడం ఏంటంటే ఎమ్మెల్యే ఈ వ్యవహారంలో ఏమైనా ఆయన హస్తం ఉందా అని అడగడం జరుగుతుంది. కానీ ఎందుకంటే ఒక ఏసీపీ, ఒకసారి ఎస్హెచ్ఓ తప్పకుండా వివరణ తీసుకున్నాకే ప్రెస్ మీట్ పెడతారని అనుకుంటున్నాను. వీటి మీద పూర్తిగా నేను మాట్లాడే విషయం వరకు చూస్తే ఆల్రెడీ సంవత్సరంన్నర క్రితమే తీయడం జరిగింది ఆ హరిబాబుని. ఎవరైతే అనుచరుడు ఉన్నారంటే మనము చంద్రబాబు నాయుడుతో ఫోటో దిగుతాము, లేకపోతే మోదీ గారితో దిగుతాము, అందరితో దిగుతాము. దిగిన తర్వాత వాళ్ళతో సన్నిహితంగా ఉంటాం. లేకపోతే మన కుటుంబంలో కానీ, మన క్యాస్ట్ పరంగా కానీ, లేకపోతే మనకున్న బస్తీల్లో కానీ ఓట్ల రూపంలో కొన్ని ఉంటే మన మీద వాళ్ళు ఏదైనా ఫంక్షన్ పిలిచినా వస్తారు, ఒక కార్యకర్తగా లేకపోతే ఒక అనుచరుడిగా ఉంటారు. కానీ మనం ఏం తప్పు చేస్తున్నాము అనేది ఎమ్మెల్యేకి తెలిసి చేస్తున్నామా, లేకపోతే ఎమ్మెల్యేకి వాటాలు ఇస్తున్నామా అనేది నిజంగా నిర్ధారణ అయితే తప్పకుండా దీని మీద చర్యలు ఉంటాయి. కానీ ప్రతి ఒక్క అనుచరుడు కానీ ప్రతి ఒక్కరు కానీ ఏదో తప్పులు చేస్తుంటే అది ఎమ్మెల్యే లేకపోతే సీఎం పిఎం మీదకి నెట్టివ్వడం కూడా కరెక్ట్ కాదు అని నా అభిప్రాయము. కనుక దీని మీద పూర్తి విచారణ జరిగిన తర్వాత నిజంగా ఎమ్మెల్యే కూడా పాత్రధారునికి తప్పకుండా లాభారంగా శిక్షించవచ్చు. లేని ఎడల ఎవరెవరైతే దీని మీద ఊరికినే నూరు పోస్తున్నారో వాళ్ళందరి మీద మరి ఏ చర్యలు ఎమ్మెల్యే తీసుకుంటారో అనేది వేచి చూడాలి. నేను మీ దండుపాటి కోటేశ్వరరావు. అందరికీ నమస్కారం.